వీళ్ళెప్పటికీ మారరండి. పద్ధతులు వ్యక్తిత్వం మార్చుకోండిర్రా అంటే అస్సలు మారమంటారు. మేము ఇలాగే ఉంటాము, ఎక్కడ వేసిన గొంగలి ఎలా ఉంటుందో మేం కూడా అలాగే ఉంటాము, అయినా ఒకరు చెప్తే మేమినేదేంటి, మా రేంజే వేరు అని అంటారు. అయినా ఇలాంటి మాటలు వీళ్ళకు చెప్పినా ఒకటే, ఆ గోడకు వెళ్ళి చెప్పినా ఒకటేనండి, రెండూ సమానమే. అబ్బా ఆ పక్క ఇందాక నుంచి జుట్టు పీక్కుంటున్నాము, ఇంతకీ దేని గురించి మాట్లాడుతున్నావు అని మాత్రం అడగండి, చెప్తాను. అయినా ఎవరి గురించో మాట్లాడడం దేనికండి, మన మధ్యతరగతి వాళ్ళ గురించే ఇందాకటి నుంచి మాట్లాడుతున్నాను. గిరగిరి దంచినా ఒకటే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి. రోజు మనం పని చేసినా కోట్లు కూడబెట్టేది ఏమీ లేదు. ఒక్కరోజు పని చేయకుంటే కోట్లు నష్టపోయేది లేదని ఉన్నన్నాళ్ళు ఎంజాయ్ పండగ చేసుకో అన్నట్టుగా ఉన్న డబ్బులన్నీ పోగొట్టేసుకుంటాము. అదృష్టం ఇంకా హాయి కూడా చెప్పకముందే మా ఇంట్లోకి అదృష్టం వచ్చి తిష్ట వేసిందని ఎగిరి గంతేస్తాము. ఉండేది ఎన్ని రోజులుంటాము, ఉన్నన్నాళ్ళు హ్యాపీగా తినేస్తామని 100 రూపాయలు చేతిలో ఉంటే 101 రూపాయి పెట్టి మరీ ఖర్చు చేసేస్తాం. అవసరం ఉన్నా లేకున్నా అనవసరపు ఖర్చులు చేయడానికి సిద్ధంగా ఉంటాము. చేతిలో డబ్బులన్నీ అయిపోయిన తర్వాత టక్కని జ్ఞానోదయం అవుతుంది, అమ్మో పొదుపు చేయాలి, దాచుకోవాలి అని. ఇంత జ్ఞానోదయం అయినిచ్చి మారకుండా ఉంటారా అనుకుంటే పప్పులో కాలేసినట్టేనండి. మళ్ళీ చేతిలో 10,000 కనిపిస్తే చాలు ఎంజాయ్ పండగ అని అంటారు. సరే సర్లేండి, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి? మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అంతేనండి, ఏం జరిగినా మారరంతే.